Visakhapatnam steel plant ప్రభుత్వ రంగంలో కొనసాగించాలని, visakha ఉక్కును sailలో విలీనం చేయాలని, visakhapatnam steel plant కావాల్సినటువంటి రా మెటీరియల్ sail ద్వారా, ఎన్ఎండిసి ద్వారా వచ్చే విధంగా కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలని చెప్పి ఈరోజు రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని visakha ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ తరఫున కలవడం జరిగింది. ఆయన సానుకూలంగా స్పందించి visakha ఉక్కు మహోన్నతమైన కంపెనీ, ఈ పరిశ్రమను కాపాడుకోవడానికి కేంద్ర ప్రభుత్వంతో నేను మాట్లాడతాను, మీ వంతు మీరు ఎంప్లాయీస్ అంతా కూడా బాగా పనిచేసి లాభాల దిశగా నడిపించేందుకు కృషి చేయవలసిందిగా రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి తెలియజేయడం జరిగింది. ఆయన సానుకూలంగా స్పందించినందుకు ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే యాజమాన్యంతో కూడా త్వరలో మాట్లాడి యాజమాన్యం ఒపీనియన్ కూడా తీసుకుని కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడతామని చెప్పి ఆయన చెప్పారు. visakha ఉక్కు ప్రస్తుతం వెంటిలేటర్ మీద ఉంది. అనేక కష్టాలను అధిగమిస్తూ ముందుకు వెళ్లే పరిస్థితుల్లో సానుకూల ఇమీడియట్ గా రాష్ట్ర ముఖ్యమంత్రి ఇంటర్వెన్ అవ్వడం అన్నది మంచి పరిణామంగా భావిస్తున్నాం.
Don't forget to like, subscribe and share the videos.